కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి పాతకాలం సుప్రభత సేవ సేవ స్వామివారికి ప్రత్యేక అర్చన తర్వాత విఘ్నేశ్వర పూజ లఘున్యాసం పదకొండు రకాల ద్రవ్యాలతో స్వామివారికి విశేష అభిషేకాలు మధ్యాహ్న మహానైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరిద్యుల లక్ష్మీ నరసింహమూర్తి శర్మ అర్చకుల స్వామి అర్జుల భరత శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు సాయంత్రం సంధ్యవేలలో ఆకాశ దీపం పంచహారత కార్యక్రమం రాత్రి ఏడు గంటల నుండి భజన కార్యక్రమం కన్నుల వైభవంగా జరుగును వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు శివాభ్యాం భ్యాన్ నవ యంపనా పరస్పరా శ్లిష్ట వవర్గర నగేంద్రగంగా వృషవేతనాభ్యాం గంగ నమ నమ శంకర పార్వతీ హర నమ పార్వదేవ హర హర మహాదేవ ఓం కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు కార్తీక సోమవారం శస్తి ఈ రోజున అన్నపూర్ణా సమేత కాశీశ్వేశ్వర స్వామి వారికి ప్రాతకాల సుప్రభాత సేవ భూపసేవ స్వామివారికి ప్రత్యేకార్చన పూర్తయిన తర్వాత భక్తులందరూ కూడా ఆలయానికి భారీ స్థాయిలో ఇచ్చేశారు స్వామివారికి ముందుగా గణపతి పూజ ఆరాధన ప్రారంభం చేశాము లఘున్యాసాభిషేకం చేశాము స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర పండరసాలు విభూతి కంధం పన్నీరు సింధు ఇత్యాది పదకుండా ద్రవ్యాలతో విశేష పంచామృతాభిషేకాలని కూడా భక్తులందరూ కూడా స్వామివారికి ఈ రోజు జరిపించారు చాలా భక్తులు దర్శనార్థమై వచ్చారు స్వామివారికి చిల్లంగి గ్రామంలో శివాలయం చాలా ప్రత్యేకము ఎదురుకున్న తూర్పు భాగంలో శ్మశానం కూడా ఉన్నది ఈ కార్తీక మాసంలో భక్తులు ఎంతో మంది వేలాదిగా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క దర్శన తీర్థ ప్రసాదాలకి కూడా సేవిస్తారు ఇప్పుడు మధ్యాహ్నం స్వామివారికి శరసోగతమైనటువంటి భోగాన్ని నివేదిస్తాము ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో సాయంత్ర సంధ్యావేళ దీపోత్సవ కార్యక్రమం ఆకాశ దీపానికి సత్యోద విధానంగా ఉపచార పూజలు కూడా గాయించి తర్వాత మూలమూర్తులకి పంచహారతి కార్యక్రమం అది కూడా నివేదించి తదుపరి స్వామివారికి శైల భోగాలు కూడా నివర్తించి ఆలయాన్ని ఈ విధంగా ప్రతి రోజు కార్తిగమాసం ల వైభవంగా చేస్తు ఉంటాను శనివారం కి స్వామివారికి ఏడు గంటలకి ఈ కార్తీక మాస వేళ ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు కూడా రెండున్నర గంటల పాటు భజన బృందం వారిచే భజన కార్యక్రమం కూడా ప్రత్యేక సేవగా ఈ ఆలయంలో జరుగుతూ ఉంది ఇదంతా స్వామివారి అనుగ్రహంతో ఎంతో మంది భక్తులు విచ్చేసి ఆయుర ఆరోగ్యాలను పొంది తీర్థ ప్రసాదాలు చెందుతున్నారు